సంప్రదాయ చేతి వృత్తుల వారి కోసం కేంద్ర ప్రభుత్వం పీఎం విశ్వకర్మ యోజన అందుబాటులోకి తీసుకువచ్చింది. వనపర్తి జిల్లాలో ఈ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు శిక్షణ అందించారు. మరిన్ని వివరాలు చూద్దాం.
కేంద్ర ప్రభుత్వం గతేడాది ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ప్రారంభించింది. సంప్రదాయ వృత్తులు, చేతి వృత్తుల్లో పనిచేసే వర్గాల కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద శిక్షణతో పాటు 3 లక్షల రూపాయల రుణం అందిస్తుంది. ఇందుకు దరఖాస్తు ఎంపిక చేసి వనపర్తి జిల్లా కేంద్రంలో సింక్రో సర్వ్ సంస్థలో 45 మంది నాయి బ్రాహ్మణులకు వారం రోజుల పాటు శిక్షణ ఇచ్చారు. శిక్షణ కాలంలో రోజుకు 500 రూపాయల స్టైఫండ్, అలాగే శిక్షణ కాలం మొత్తం ప్రయాణ భత్యం కింద 1000 రూపాయలు అందజేశారు. శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత 5% వడ్డీకే ముందుగా 1,00,000 రూపాయలు, అవి క్రమం తప్పకుండా చెల్లించిన వారికి 2 లక్షల రూపాయలు ఇస్తున్నట్లు వనపర్తి జిల్లా పరిశ్రమల మేనేజర్ రఘునాథ్ చెప్పారు.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయిన పిఎం విశ్వకర్మ మనకి 18 కుల వృత్తులకు సంబంధించిన స్కీమ్ అండి. ఇది మన జిల్లాకు సంబంధించి 4509 అప్లికేషన్స్ వచ్చాయండి. బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక సర్టిఫికేటు, ఒక ఐడి జారీ చేయడం జరుగుతుంది. అది చేసిన తర్వాత కూడా వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది 1 వీక్ ప్రోగ్రామ్ అండి ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ అటెండ్ అయినందుకు కూడా మన బెనిఫిషరీస్కి రోజుకి 500 చొప్పున ఒక 7 రోజుల దాకా ట్రైనింగ్ ఇస్తున్నారు. వాళ్ళకు 1 లక్ష దాకా లోన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట, with 5% rate of interest. అది కానీ బెనిఫిషియర్ కానీ కరెక్ట్గా 18 నెలల్లో కడితే మళ్ళీ మరలా వాళ్ళకు ఒక 2 లక్షలు లోన్ ఇవ్వడం జరుగుతుంది, అది కూడా 5%లోనే.
శిక్షణ పొందుతోన్న లబ్ధిదారులు మాట్లాడుతూ పీఎం విశ్వకర్మ పథకం ఎంతో మేలు చేస్తుందన్నారు. ఈ శిక్షణ ద్వారా తమ నైపుణ్యాల్ని మరింత పెంచుకోగలిగామన్నారు. అంతేకాకుండా తమకు 15,000 రూపాయలు విలువ చేసే టూల్ కిట్ ఇచ్చారని, రుణం అందనుందన్నారు. ఈ పథకం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. శిక్షణ సంస్థ నిర్వాహకులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తమ వద్ద 45 మంది శిక్షణ పూర్తి చేసుకున్నారని, వారికి పరీక్షలు కూడా నిర్వహించామన్నారు.
పిఎం విశ్వకర్మ నుంచి మీరు రావాలి ఇక్కడ అని ఇక్కడ క్లాస్ చెప్పారు. మాకు వచ్చేసి మాకు 6 day 1 week మాకు ట్రైనింగ్ ఉంది. మాకు 18 నెలలు 5,600 రూపాయలు కట్టాలి. 18 నెలలు ఇది క్లియర్ చేసేసినాక 2 లక్షలు ఇస్తామన్నారు. అది వచ్చేసి 30 నెలలకు 7,000 రూపాయలు కట్టాలి. మాకు వెనుకబడిన కులాలకు 18 కులాలకు ఫస్ట్ మాది నాయీబ్రహ్మ సేవలకు ఫస్ట్ మేము సెలెక్షన్ అయినందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది మాకు.
మేము పిఎం విశ్వకర్మకు అప్లికేషన్ చేసుకున్నాము మీ సేవ సెంటర్లో. మాకు పిఎం విశ్వకర్మ 18 కులాలకు మాకు చేతి వృత్తిదారులకు పిఎం విశ్వకర్మ అప్లికేషన్ పెట్టుకున్నాము. అట్లా ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ట్రైనింగ్ మాకు మంచి అనుభవం ఉంది. పాత పద్ధతులు కాకుండా కొత్త విధానంగా కొత్త నైపుణ్య కొత్త కొత్త పరికరాలతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు ఈ వెనుకబడిన కులాలకు ముందుగా ముందు తీసుకొచ్చే స్కీమ్గా భావిస్తున్నాం.
అసిస్టెంట్ బార్బర్ సెలూన్ సర్వీస్లో శిక్షణ పొందుతున్నాము. ఇటువంటి శిక్షణ కార్యక్రమంలో కూడా 45 మంది నాయీబ్రాహ్మణులు పాల్గొనడం జరిగింది. ఈ పాల్గొన్న సందర్భంగా మాకు 5 డేస్ కోర్స్ కంప్లీట్ చేయడం జరిగింది. నిన్న బ్యాంకర్స్తో కన్సల్ట్మెంట్ కూడా జరగడం జరిగింది. ఆ బ్యాంకర్స్ కూడా లోన్ ఎలా ఇవ్వడం, ఎలా కట్టడం కూడా మొత్తం చెప్పడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లాంచ్ చేసిన విశ్వకర్మ ప్రోగ్రాంలో భాగంగా ట్రైనింగ్ ప్రోగ్రాం నడుస్తుంది. లోన్ ఇంట్రెస్ట్ వచ్చేసి 5% వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో చాలా తక్కువ వడ్డీ రేటు. సో ప్రతి అభ్యర్థి కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్కు, చిరునామా ధృవీకరణ పత్రం, రేషన్ కార్డుతో పాటు ఇతర ప్రభుత్వ ఆమోదం పొందిన డాక్యుమెంట్లు, ఆధార్తో లింక్ అయిన మొబైల్ ఫోన్ నంబర్ జతచేసి దరఖాస్తుల్ని ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవాలన్నారు. Bureau report, Doordarshan news.